Shri Guru Charitra Parayana 14వ అధ్యాయం. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, ఎవరికైతే పెళ్ళిళ్ళు ఆలస్యాలు జరుగుతున్నాయో, పితృదేవతల శాపాలు ఉన్నాయని అనుకుంటున్నారో, ఉద్యోగాల్లో ఎదుగుదల లేదో, అలాగే చేతబడులు చెల్లంగులు చేశారని చెప్పి చాలా బాధపడుతున్నారు, అటువంటి వారి యొక్క సమస్త బాధల్ని పోగొట్టగలిగేటటువంటి ఈ యొక్క 14వ అధ్యాయాన్ని మీరు వినడం ద్వారా బ్రహ్మాండంగా మీ కష్టాలు అనేటటువంటివి తొలగిపోతాయి. నామధారకుడు స్వామివారికి చెప్పి, స్వామి అటు తర్వాత స్వామి శ్రీగురుడు ఏమేం చేశారో చెప్పండి అన్నాడు. సిద్ధయోగి సిద్ధపురుషుడు సంతోషించి ఇలా చెప్పాడు. భోజనాలు అయిపోయినాయి. అప్పుడు సాయందేవుడు శ్రీగురుని యొక్క పాదాలను ఒత్తుతూ, సద్గురు, మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలన్నీ కూడా సార్థకమైపోయాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుణ్ణి. మాయ చేత మానవునిలా కనిపిస్తున్నారే కానీ మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించినటువంటి భగవత్ స్వరూపులే మీరు. మీ మహిమ వేదాలకే అంతుపట్టనిది. అట్టి మీరు సేవ చేసేటటువంటి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్నే పావనం చేశారు. కానీ నాదొక విన్నపం ఉంది. ప్రస్తుతం నేను ఒక కష్టంలో ఉన్నాను. వేరే దారి లేక నేను ఒక యవనరాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడే. అతడు ప్రతి సంవత్సరము కూడా ఒక బ్రాహ్మణ్ణి చంపుతాడు. నన్ను బలివ్వాలని తలిచి ఇంతకు ముందే నాకు కబురు పంపాడు. నేను ఇప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, మరి తప్పదు, మీరే నన్ను కాపాడాలి అన్నాడు. శ్రీగురుడు ఏం చేశాడు, అతని తల మీద ఇలా చేపెట్టి, నువ్వేం భయపడకు నాయనా, ఆ యవనుడు నిన్నేమీ చేయలేడు, భగవంతుడు సర్వానికి యజమాని, నువ్వు అతని చేత సత్కరించబడి సంతోషంగా తిరిగి వస్తావు, నీవు వచ్చేదాకా కూడా మేము ఇక్కడే ఉంటాము, దీర్ఘాయుష్మాన్ భవ అని అంటారు. అప్పుడు సాయందేవుడు శ్రీగురు యొక్క మాటలు విని చాలా సంతోషంతో యవనరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురు పంపగానే మరి రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయందేవుడు భయంతో శ్రీగురిని ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళినటువంటి యవనునికి ఈ రాజుకి ఏమైంది, అంతలోనే నిష్కారణంగా భయము, చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు అనమాట. అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు అతన్ని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు కనిపించి విపరీతమైనటువంటి బాధ కలిగింది.
అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్నటువంటి హింస ఇతరులకి ఎంత బాధాకరమో తెలిసి వచ్చిందనమాట. పశ్చాత్తాపంతో అతడు ఏం చేశాడు, బయటకు వచ్చి సాయందేవుని పాదాల మీద పడి, అయ్యా మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రాభూషణాలతో మొదలైనటువంటి వాటితో ఘనంగా సత్కారం చేసి పంపించేశాడు. అప్పుడు సాయందేవుడు శ్రీ గురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీ గురునితో జరిగిందంతా కూడా చెప్పాడు. ఆయన సంతోషించి, నాయన మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తాం అన్నారు. అప్పుడు అతను నమస్కారం చేసి, స్వామి మీరు నాకు ప్రసాదించినటువంటి ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి స్వామి. మీ పాద సన్నిధిని విడిచి నేను బ్రతకలేను, నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు, నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు, నాయనా నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు, నీ అభిష్టం నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాము, 16 సంవత్సరాలకి మళ్ళీ మేము తిరిగి వచ్చి ఈ గ్రామం దగ్గరలోనే నివసిస్తాము. నీవు అప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు, అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని చెప్పి ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేరాడు. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించాడు. అది విని నామధారకుడు ఏమన్నాడంటే, స్వామి అప్పుడు శ్రీ గురుడికి అనేక మంది శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడున్నారు, శ్రీ గురుని యొక్క అక్కడ గుప్తంగా ఉండి ఏమి చేస్తున్నాడు, ఏం చేశారు అని అడిగాడు. శ్రీ గురుదేవ దత్తవధూత చింతన.